పురాణం అధ్యాయం పౌర్ణమి మరళ మరల మహాముని అగస్త్యుని కిట్లు చెప్పదొడగెను పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి శాస్త్రాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునికేగెను అట్టి సమయములో విష్ణుభక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనుండా తులసిమాలలు ధరించి పురంజయ్ని సమీపించి రాజా విచారింపుకుము నీవు వెంటనే చెల్లాచదరయ్యున్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధసన్నద్దుడై శత్రురాజులతో పోరుసల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యను ఇతరెవరూ మహానుభావను వలె ఉన్నాడు అని ఆ వృద్ధిని మాటలు నమ్మి యుద్ధసన్నద్దుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోనున్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపము రక్షింపమని కేకలు వేయుచూ పారిపోయేది పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినను అమృతమేయగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంతవరకు ధ్రువుడు చిరంజీవియే కదా హరినామస్మరణ వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము వారికి ధర్మమే త్రాడు పామై కార్తీక మాసమంతయు నదీ స్నానమున్నతించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచులగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతివారైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానములు వేదాధ్యాయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున సంసార సాగరం ఉత్తరించుటకు దైవభక్తియే సాధనము భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతం వ్యాసుడు అంబరీషుడు సౌనకాది మహారుషులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి శ్రీహరి భక్తవస్సులుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి దాన దానధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు అందువలన లోక పోషకుడు ఆది ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలో సంగి కాపాడుచుండెను శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి వెయ్యి భగవానుల తేజస్సు కలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నిరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షియందుడుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువును అతి ప్రీతిప్రదమైన కార్తీక మాసవ్రతమును శ్రద్ధలతో ఎవరు చేయుద్రో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమితుడై వెలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసంలో శుచియై పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజం ద్వావింశోధ్యాయం ఇరవై రెండో రోజు పారాయణం సమాప్తం